జై గురుదత్త. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థస్వామినే నమః. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీతలో భగవానుడు కర్మలు చేయటంలో ఉండే ఆ నేర్పును గురించి మనకి ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్పబోతున్నారు. ఇది 50వ శ్లోకం, సాంఖ్యయోగం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. బుద్ధియుక్తః ఈ సమత్వ బుద్ధి రూపమైన యోగంతో కూడిన సాధకుడు, సుకృత దుష్కృతే పుణ్యపాపాలు, ఉభే రెండింటినీ, ఇహ ఇక్కడ ఈ జన్మలోనే, జహాతి విడిచివేస్తున్నాడు. తస్మాత్ అందువల్ల, యోగాయ ఈ కర్మయోగం కోసం, యుజ్యస్వ పూనుకో, కర్మసు చేసే పనులయందు, యోగ సమత్వ బుద్ధిని కలిగి ఉండటమే కౌశలం నేర్పరితనము అనబడుతుంది. తాత్పర్యం చెప్తున్నారు. ఓ అర్జున, నేను చెప్పిన ఈ సమత్వ బుద్ధి రూపమైన ఈ కర్మయోగాన్ని ఆచరించేవాడు ఈ జన్మలోనే పుణ్యపాపాలు రెండింటినీ కూడా విడిచేస్తున్నాడు. దాని ద్వారా జ్ఞానయోగంలోకి చేరుకుంటాడు. నేను చెప్పే ఈ యోగంలో కొత్తగా నువ్వు ప్రాణాయామాలు అలాంటివి ఏమీ చేయక్కర్లేదు. నువ్వు రోజు ఏ పని చేస్తావో ఆ పనినే సమత్వ బుద్ధితో చేయి చాలు. ఇది ఇంత సులభమైంది. సామాన్యంగా లోకంలో కర్మలన్నీ కూడా ఏదో రకమైన మోహాలను బంధాలను కలిగిస్తాయి. కానీ అవే కర్మల్ని బుద్ధియోగపూర్వకంగా చేస్తే అప్పుడు అవి ఆ మోహబంధాలను వదిలించేవి అవుతాయి. కనుక నీ నేర్పు ఎక్కడ ఉంది అంటే చేసే కర్మలో సమత్వ యోగాన్ని జోడించడంలో ఉంది. అదే నిజమైన నేర్పు. కనుక అటువంటి నేర్పును అందించే కర్మయోగం కోసం పూనుకో అని చెప్తున్నారు భగవానుడు ఇక్కడ వివరణిస్తున్నారు. ఈ భగవద్గీత అనేది రకరకాల యోగాలను బోధిస్తుంది. కానీ వాటన్నింటిలోకి కూడా కీలక స్థానీయమైంది ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్పిన భగవానుడు చెప్పిన సమత్వ బుద్ధి రూపమైన కర్మయోగమే. కనుక సామాన్య స్థాయి మానవులు అందరికీ పనికి వచ్చే కేంద్ర బిందువు ఈ శ్లోకంలోనే ఉంది. అలాగే ఉత్తమ జ్ఞానయోగ సాధకులకు కూడా ఈ శ్లోకమే కీలకం అని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకే కర్మయోగం లౌకిక సిద్ధిని కలిగించగలదు, జ్ఞానసిద్ధిని కలిగించగలదు. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే లౌకిక సాధకులకు జ్ఞాన సాధకులకు కూడా సిద్ధిని కలిగించేవాడు ఒకే పరమాత్మ కనుక ఇది సాధ్యమవుతుంది. ఇక్కడ భగవానుడు రకరకాలైన సాధకులకు ఒక కిటుకును నేర్పుతున్నాడంట. అదేంటంటే, నువ్వు కొత్తగా ఏం చెయ్యవద్దు, చేస్తున్నదే కర్మయోగ రూపంగా చెయ్యి అంటున్నాడు. ఇప్పుడు ఒక సామాన్య గృహిణి కూడా శాశ్వతమైన సుఖాన్ని కర్మయోగం ద్వారా సాధించగలదు అని మన సద్గురుదేవులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి చరిత్రలో జయలక్ష్మీ మాత జీవిత చరిత్ర ఘట్టంలో తెలుసుకున్నాం. కర్మలలో యోగాన్ని జోడించటమే కౌశలము అంటూ ఈ కౌశల శబ్దాన్ని నిర్వచించాడు. ఇప్పుడు నేర్పుతో కర్మలు చేయటమే యోగము అని కొందరు వ్యాఖ్యాతలు చెప్తారు. అది కూడా కరెక్టే. ఎందుకంటే ఉదాహరణకి ఎలక్ట్రిక్ లైట్లు కనిపెట్టిన రోజుల్లో ఎక్కువ కరెంటు వాడితే కానీ లైట్లు వెలిగేవి కావు. తర్వాత కొన్నాళ్లకు తక్కువ కరెంటుతో వెలిగే ట్యూబ్ లైట్లు వచ్చాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు అంతకన్నా తక్కువ వోల్టేజ్తో వెలిగే LED లైట్లు కూడా వచ్చాయి కదా. ఇదంతా కూడా ఈ నేర్పరితనం యొక్క ఫలితమే కదా. ఇంకా మనకి చెప్తున్నారు, పురాణ గాథల్లోకి వెళితే మానవ మాతృడైన శ్రీరామచంద్రుడు కోతులను వెంటబెట్టుకుని మహాసముద్రాన్ని దాటి మహారాక్షసులను గెలిచాడు. ఇక్కడ కూడా శ్రీరామచంద్రుడు తక్కువ శక్తితో ఎక్కువ ఫలితాన్ని సాధించడాన్ని చూపిస్తున్నాడు. ఇదే కౌశలం. అంటే ఇదే విధంగా బంధాల నుండి విముక్తి పొందాలి అనుకునేవాడు తను చేసే పనులనే నేర్పుగా చేయాలి. ఈ నేర్పు పేరే సమత్వ బుద్ధి. ఈ సమత్వ బుద్ధిని ఉపయోగించి ఎవరైనా సరే సామాన్య లౌకిక కర్మల ద్వారా మహత్తరమైన బంధ విమోచనాన్ని సాధించగలుగుతారు అని చెప్తున్నారు మన సద్గురుదేవులు. ఇలా ప్రతి రంగంలో వాళ్ళు కూడా న్యాయంగా సంపాదిస్తూ తాము చేసే వృత్తినే సమాజ సేవగా నిష్కామకర్మగా మలుచుకోవచ్చు. ఈ నేర్పు లేని వాళ్ళు మాత్రమే వైరాగ్యం అనే భ్రమలో పడి కర్తవ్యానికి దూరం అవుతారు. అలా కాకూడదు అనే భగవానుడు మనకి ఈ శ్లోకం ద్వారా అర్జునుణ్ణి ఇంకా మనలాంటి సాధకులందరినీ కూడా హెచ్చరిస్తున్నారు. ఈ కర్మఫల త్యాగ మహిమని భగవానుడు మనకి ఇప్పుడు ఈ శ్లోకంలో కీర్తిస్తున్నారు. 51వ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. మనీషిణః అంటే జ్ఞానవంతులు, బుద్ధియుక్తాః ఇప్పుడు చెప్పిన సమత్వ బుద్ధి కలిగిన వాళ్ళై, కర్మజం కర్మ వలన పుట్టేటటువంటి ఫలం త్యక్త్వా ఈ ఫలితాన్ని వదిలిపెట్టి, జన్మబంధ వినిర్ముక్తాః జన్మ అనే బంధం నుంచి విడిపడిన వారై, అనామయం ఉపద్రవాలు కానీ వినాశనం కానీ లేనట్టి పదం హి గచ్చంతి మోక్షస్థానాన్ని నిశ్చయంగా పొందుతున్నారు. దీనికి తాత్పర్యం, అర్జున, ప్రతివాడు ఏదో ఒక పని చేయక తప్పదు. కానీ తెలివైన వాళ్ళు అవే పనులను భగవానుడు చెప్పిన నేను చెప్పిన సమత్వ బుద్ధితో కూడిన వారై చేస్తారు. దానివలన వారికి పరమాత్మ జ్ఞానసిద్ధి కూడా లభిస్తుంది. అందుకే వారికి కర్మల వలన సామాన్యంగా జన్మించే కర్మబంధాలన్నీ కూడా తొలగిపోయి శాశ్వతమైన విష్ణుపదం అంటే మోక్షం లభిస్తుంది. ఇది నిశ్చయం. ఇంకా ఇదే విషయాన్ని ముండకోపనిషత్తులో కూడా తదా విద్వాన్ పుణ్యపాపే విధూయ నిరంజనః పరమం సామ్యముపైతి అంటే జ్ఞానవంతుడైన వాడు పుణ్యపాపాలు రెండింటినీ విదిల్చివేసి సంగరహితుడై సమత్వస్థితిని చేరుకుంటాడు అని చెప్తుంది. అంటే ఈ కర్మయోగానుష్ఠానం వలన బుద్ధి శుద్ధి అనేది ఏర్పడుతుంది. దానివలన యథార్థంగా ఉన్న ఆ సత్పదార్థాన్ని యథాతథంగా అంటే ఉన్నది ఉన్నట్లుగా దర్శించగల తెలివి ఏర్పడుతుంది. దానివల్లనే జన్మబంధ రాహిత్య రూపమైన మోక్షం కూడా లభిస్తుంది అని ఇక్కడ భగవానుడు వివరిస్తున్నాడు. ఈ నిష్కామ కర్మయోగాన్ని కొంచెం చేసినా సరే మహాభయాల నుంచి రక్షణ లభిస్తుంది అని చెప్తున్నారు. మరి ఈ కర్మయోగానుష్ఠానం వలన క్రమంగా జ్ఞానసిద్ధి లభిస్తుంది అంటున్నారు కదా, అది ఎప్పటికి లభిస్తుంది అనే ప్రశ్నకు భగవానుడు ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నాడు. 52వ శ్లోకం. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. ప్రతిపదార్థం. తే బుద్ధి నీ యొక్క మనస్సు, మోహకలిలం అవివేకము అనే కాలుష్యాన్ని, యదా ఎప్పుడైతే, వ్యతితరిష్యతి దాటివేస్తుందో, తదా అప్పుడు, శ్రోతవ్యస్య వినదగిన దాని విషయంలోనూ, శ్రుతస్య చ పూర్వం విన్నదాని విషయంలోనూ కూడా, నిర్వేదం గంతాసి వైరాగ్యమును పొందగలవు.
తాత్పర్యం: అర్జున, ఈ కర్మయోగానుష్ఠానము అనేది చేయగా చేయగా క్రమంగా నీ మనస్సులో ఉండే అవివేకం, అంటే ఈ సత్పదార్థాన్ని గుర్తుపట్టనీయకుండా చేసే అజ్ఞానం అనేది తగ్గుతూ వస్తుంది. ఆ తగ్గుదల పరిపాక స్థితికి చేరినప్పుడు ఇప్పటి వరకు ఏ ఏ వేదాంతాలు విన్నావో వాటి మీద వైరాగ్యం వస్తుంది. అంటే వాటితో ఇక ఇంకా ముందు పని లేదు అనే అనుభవం కూడా కలుగుతుంది. అలాగే ఇక ముందు వినవలసిన కొత్త విషయం ఏది లేదు అనే వైరాగ్యం కూడా కలుగుతుంది. జ్ఞానసిద్ధికి ఇదే మొదటి మెట్టు అని చెప్తున్నారన్నమాట. అంటే అట్లాంటి పరిపాక దశ వచ్చింది అంటే అప్పుడు అది ఎలా ఉంటుందంటే ఆ పరిస్థితి, ఆ స్థితి చెప్తున్నారు, ఆ అనుభూతిని. ఎత్ర వేద అవేదా భవంతి అని శతపథ బ్రాహ్మణంలో చెప్పారంట. అంటే ఆ దశలో వేదాలు వేదాలు కాకుండా పోతాయి. అంటే అలాంటి అనుభూతి కలిగేదాకా కర్మయోగాన్ని కొనసాగించాలి అని చెప్తున్నారు. ఈ విషయంలో రామకృష్ణ పరమహంస గారు ఒక ఉదాహరణ చెప్పారంట. ఇప్పుడు మనము సరుకులు కొనటానికి కొట్టుకెళ్తాం కదా, ఆ సరుకులు లిస్టు రాసుకొని వెళ్తాం. సరే, సరుకులన్నీ కొనుక్కోవడం పూర్తి అయిపోయినాక ఇంకా మనకి ఆ పట్టీతో పని ఉండదు, ఆ లిస్టుతో. దాని మీద ఇంకా వైరాగ్యం పుడుతుంది, దాన్ని పక్కన పడేస్తాం. జ్ఞానసిద్ధుడి పరిస్థితి కూడా ఇదే. కానీ ఈ ఉదాహరణలో ఒక హెచ్చరిక కూడా ఉంది అని చెప్తున్నారు. ఆ సరుకులన్నీ కూడా మన సంచిలోకి చేరేదాకా ఆ చీటీని చింపకూడదు. అట్లాగే జ్ఞానయోగ సాధన దశలో ఉన్నవాడు ముందుగానే ఉపనిషత్తుల శ్రవణాన్ని, తత్వ విచారణను మానకూడదు అని చెప్తున్నారు. ఇంకా తర్వాత మరి జ్ఞానప్రాప్తి ఈ ప్రక్రియలో తర్వాత మెట్టును ఉపదేశించబోతున్నారు పరమాత్మ మనకి ఈ శ్లోకంలో. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. యదా ఎప్పుడైతే, శృతి విప్రతి పన్న అంటే వేరువేరు వేదవాక్యాల చేత వేరువేరు మార్గాలకు గుంజబడిన, తే బుద్ధి నీ యొక్క ఆలోచన పరంపర, సమాధౌ ఆ ఆత్మస్వరూపమందు లేకపోతే ఆ భగవంతుడి యందు, నిశ్చల ఇటు అటు పోకుండా, అచల సంశయాలు లేకుండాను, స్థాస్యతి దృఢంగా నిలబడి ఉంటుందో, తదా అప్పుడు, యోగం జ్ఞానయోగాన్ని అంటే ఆ తత్వజ్ఞానాన్ని, అవాప్స్యసి పొందగలవు అని చెప్తున్నారు. దీని తాత్పర్యం, అర్జున, ఈ వైరాగ్య పరిపాక దశ అనేది అందుకుంటే ఏం జరుగుతుందో చెప్తాను విను. వేదాలలో అనేక రకాల సాధకుల కోసం అనేక రకాల సాధనా మార్గాలు బోధించబడి ఉంటాయి. వాటి వాటి ఫలితాలు వర్ణనలు కూడా విభిన్న రీతులుగా ఉంటాయి. అట్లాంటి వర్ణనల వలన నీ మనస్సు ఇటు కొంచెంసేపు అటువైపు కొంతసేపు అట్లా ఊగిసలాడుతూ ఉంటుంది. కానీ కర్మయోగ సాధన కొంచెం ముందుకు సాగాక నీ మనస్సులో ఉన్న సందేహాలన్నీ కూడా తొలగిపోయి నీకు ఒక స్థిర నిశ్చయం అనేది ఏర్పడుతుంది. అంటే నీ సాధనా మార్గమేదో నీకు నిశ్చయం అవుతుంది. ఈ స్థితి అందిన వెంటనే నీ బుద్ధి పరమాత్మలో దృఢంగా లగ్నమైపోతుంది. ఆ పరమాత్మ లీన స్థితి స్థిరమైనప్పుడు నీకు జ్ఞానానుభవం అనేది దానంతట అదే లభిస్తుంది. ఇదే నిర్వికల్ప సమాధి అని చెప్తున్నారు. ఇక్కడ సమాధి అనే పదానికి అర్థం ఏం చెప్తున్నారంటే, మనస్సు వెళ్ళి ఏ స్థానంలో లయిస్తుందో అదే సమాధి అని చెప్తున్నారు. అలాంటి స్థానమే పరమాత్మ. కాబట్టి ఇక్కడ భగవానుడు కర్మయోగాన్ని శ్రద్ధగా ఆచరిస్తే జ్ఞానయోగం అనేది దానంతట అదే అందుకుంటుంది అని మనకి ఈ సాధనా సూత్రాన్ని బోధిస్తున్నారు ఈ శ్లోకంలో. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇలా భగవానుడి ఉపదేశం కొనసాగుతుంది. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్.